నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, మనం లోపలికి వెళ్ళిన తర్వాత, దేవాలయం లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాము. సాధారణంగా ఎవరికైనా మూర్తులు ఆ దేవాలయంలో మూర్తికి మనం వెనుక భాగాన్ని చూపించొద్దు అని అంటూ ఉంటారు. ఇది నిజంగా నిజమేనా?
అవునంటారమ్మా.
లేకపోతే ఏ విధంగా మనం వెళ్ళాలి గుడి నుంచి బయటికి?
అంటే ఏమీ లేదమ్మా, ఇక్కడ ఏంటంటే భగవత్ అనుగ్రహము కలగాలి అంటే భగవంతుని అలా చూస్తూ ఉండాలి. చూస్తుంటే అనుగ్రహం. అందుకే చూడండి, చాలామంది ఆలయానికి వెళ్ళినప్పుడు ఏం చెప్తారు, మీరు కళ్ళు మూసుకోకండి, చూడండి మూర్తిని చూడండి అంటూ ఉంటారు అక్కడ వాళ్ళు. మీరు గమనించండి.
అవును.
అంటే ఏమిటి, అంత దూరం శ్రమపడి వెళ్ళి ఆ దర్శనం జరుగుతున్నప్పుడు మీరు వెనక్కి తిరిగి ఉండకూడదు, ఆ దర్శనాన్ని అలా చూస్తూ వెళ్ళాలి అని అర్థమైందమ్మా. అందుకని వెనక్కి తిరిగి వెళ్ళకూడదు అంటూ ఉంటారు. అంతేగాని అలా చేయడం వల్ల అదేదో పెద్ద దోషం అని కాదు. మీకు అవకాశం వచ్చింది, దర్శనం కోసం వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని రావాలి. వీలైనంత ఎక్కువసేపు దర్శనం చేసుకోవాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. మళ్ళీ వెనక్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకెవరినైనా తగిలి పడిపోవడం అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి.
అదేవిధంగా గురుజీ, మనం దేవాలయానికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు అక్కడ మూర్తి ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ శివుడు ఉంటే ఓం నమ శివాయ అని, వెంకటేశ్వర స్వామి ఉంటే గోవిందా గోవిందా అని గట్టిగా అలా పిలవాలి అని చెబుతూ ఉంటారు. నిజంగా దేవుణ్ణి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా దర్శించుకోవాలా? నిజంగానే ఆ దేవుణ్ణి పిలిస్తేనే ఆయన ఖచ్చితంగా నేను వచ్చాను అని వింటూ ఉంటాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. పిలవాలా నిజంగానే?
భక్తి పారవశ్యంతో గట్టిగా గోవిందా గోవిందా అని మనకి తిరుపతి లైన్లో అంటూ ఉంటారు, వెంకన్న దగ్గర అంటూ ఉంటారు.
వెంకన్న దగ్గర. అవును.
అలా అన్నప్పుడు ఏంటంటే అందరికీ చైతన్యపరచడానికి అంతే. ఇప్పుడు ఇతను అనగానే వెంటనే అందరూ అంటారు గోవిందా గోవిందా అని అరుస్తాం. అంటే అందరికీ ఒక చైతన్యం.
అవును.
మిగతా వాళ్ళందరూ ఏదో చప్పగా వెళ్ళిపోతుంది లైను, ఒక్కసారి ఒక వ్యక్తి అరుస్తాడు ఆ చైతన్యం కోసం. అంతేగాని మీరు అరిచినా అరవకపోయినా భగవత్ సంబంధించిన స్వరూపం మీతో ఎప్పుడూ అక్కడ ఉంటుంది అక్కడ. కాకపోతే ఇతరులను చైతన్యపరచడానికి, వీళ్ళు ఆనందపడడానికి చేస్తారు. కానీ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి గట్టిగా అరుస్తేనే స్వామివారికి ఇష్టమని, అరవకపోతే ఇష్టం లేదని కాదు. కాకపోతే ఏంటంటే అలా భజన చేసుకుంటూ వెళ్ళడం అంటే ఇంక వేరే ధ్యాస లేకుండా. కొంతమంది చూడండి, ఒక తిరుపతి లైన్లో కొన్ని గంటల సమయం పడుతుంది, ఒక్కోసారి వన్ డే కూడా పడుతుంది.
అవును.
అప్పుడు ఏం చేస్తారు, ఎవరో ఒకరు అంటుంటే ఏంటి, మీరు అక్కడ ఉన్నంతసేపు అది క్షేత్రం కదా, ఆ క్షేత్రంలో మీరు ఒక్కసారి అన్నటువంటిది 100 సార్లు 1000 సార్లు అయిన ఫలితం వస్తుంది.
అవును.
నువ్వు ఒక్కసారి అన్నారు గోవిందా గోవిందా అని, ఇంట్లో అన్నదానికి క్షేత్రంకి వెళ్ళి అనడానికి చాలా తేడా ఉంటుంది. 100 times are 1000 times ఫలితం వస్తుంది ఒక్కోసారి కొన్ని కొన్ని పుణ్యతిథుల్లో. అలాంటప్పుడు మీకు ఎక్కువ ఫలితం వస్తుందిగా. అందుకని ఎక్కువ ఫలితం వస్తుందనే భావనతో అనాలి ఒకటి, లేదా లోపల మనసులో అనే కనీసం మీరు ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఇప్పుడు యాదగిరిగుట్ట వెళ్ళాము, ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనుష్యుడిగా పుట్టినప్పుడు అసలు మనుష్య జన్మే చాలా గొప్పది. అందులో ఆధ్యాత్మికత గురించి తెలియడం ఇంకా గొప్పది. తెలిసిన తర్వాత క్షేత్ర దర్శనం చేసుకోవడం అంతకంటే గొప్పది. ఆ క్షేత్ర దర్శనం చేసిన తర్వాత అక్కడ ఉండేటువంటి క్షేత్రము యొక్క మహిమ మీకు అర్థమైంది కాబట్టి ఇంకా మళ్ళీ నాకు ఈ అవకాశం వస్తుందో రాదో, నేను ఇక్కడ నిలబడి ఈ క్షేత్రం మీద ఉండి, ఈ తిరుపతి కొండ మీద ఉండి నేను ఈ నామాన్ని మాటిమాటి కనాలంటే మళ్ళీ నాకు ఇన్ని జన్మలు కావాలి అనే భావనతో చేయాలి.
అవును. అదేవిధంగా గురూజీ, టెంపుల్కి వెళ్ళిన తర్వాత మనం వెళ్ళగానే గంట అనేది కొడుతూ ఉంటాం చాలామంది. అక్కడ పూజ జరుగుతున్నా లేదా పూజ పండితులు ఏదైతే ఉన్నారో అక్కడ ఏ సందర్భం అయినా సరే మనం లోపలికి వెళ్ళగానే గంటని కొడుతూ ఉంటాం. అలా ఎప్పుడు పడితే అప్పుడు గంట మనం కొట్టొచ్చా? ఎలాంటి సమయాల్లో మనం గంటని కొట్టాలి?
ఎప్పుడు పడితే అప్పుడు కొట్టకూడదమ్మా. అదేంటంటే ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంది గంట అనేటువంటిది. అంటే స్వామివారికి నేను వచ్చానని చెప్పడం, గంట కొట్టి ఇలా నమస్కరించుకోవడం అంటే ఒకటి. రెండవది ఏంటంటే హారతి ఇచ్చేటప్పుడు కొడతారు గంట, అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా గంటను వాయించకూడదు.
అలా చాలామంది చేస్తూ ఉంటారు,
తెలియక చేస్తుంటారు. మనం చెప్పాలి, పెద్దవాళ్ళు ఇప్పుడు ఉన్నారు, పిల్లలు ఎవరో కొడుతున్నారు అనుకోండి, ఏమంటే అలా కొట్టకూడదు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా కొడుతూ ఉంటారు మాటి మాటికి వచ్చి. సర్వసాధారణంగా జరగదు, వారికి నిదానంగా చెప్పాలి, అంతేగాని గొడవ పడుతూ చెప్పకూడదు. ఏమంటే ఎప్పుడు పడితే అప్పుడు కొట్టకూడదు. మీరు వచ్చారు, ఒకసారి గంట వాయించారు, నమస్కరించుకున్నారు, సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు, మంచిదే. చాలా తక్కువ రేర్గా జరుగుతాయి. మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎవరో తెలియని వాళ్ళు సర్వసాధారణంగా అలా జరిగినప్పుడు అక్కడ ఉండే పురోహితులు, అక్కడ ఉండే పండితులు చెప్తారు సర్వసాధారణంగా.
అదేవిధంగా గురూజీ, టెంపుల్ నుంచి మనం బయటికి వెళ్ళేటప్పుడు చాలామంది దర్శనం చేసుకున్నాం కదా, ఇంకా అయిపోయింది కదా వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. కొంతమంది అక్కడే కూర్చుందాము కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటుంది అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. నిజంగానే దర్శనం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర మనం కూర్చొని ఉండాలి, ఒక 10 నిమిషాలు 2 నిమిషాలు కూర్చొని వాళ్ళు ఉండి ఉంటారు. అట్లా మనం ఖచ్చితంగా కూర్చొనే వెళ్ళాలా? దర్శనం అయిపోగానే వెళ్ళిపోవచ్చా?
ఒకప్పుడు ఆలయాల్లో హరికథలు చెప్పేవారు. అంటే దేవతా సంబంధించింది ఏదో ఒకటి చెప్తూ ఉండేవారు ఆలయాల్లో. కూర్చోవడం అనేటువంటిది చేస్తే ఆ పురాణాలు కావచ్చు, ఇతిహాసాలకు సంబంధించిన విషయం కావచ్చు, ఉపనిషత్తులకు సంబంధించింది కావచ్చు, ఏదైనా ఒక మంచి మాట వీళ్ళు వినడం ద్వారా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారని కూర్చోమనేవారు. రెండవది ఏమిటంటే అక్కడ ఉన్న ఎనర్జీ ఏదైతే ఒక యంత్రం పెట్టి ఆలయంలో ఆ ఎనర్జీ ఏదైతే ఉందో మీకున్న ఆరాలో ఉండే నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అక్కడ కొంచెంసేపు కూర్చుంటే, కూర్చొని చక్కగా ధ్యానంలో అలా కూర్చొని అది ఏ మూర్తి అయితే ఆ మూర్తిని మీరు ధ్యానించుకోవడం ద్వారా మీకున్న నెగటివ్ ఎనర్జీ పోతుంది అనే భావనతో కూర్చోమంటారు. దానివల్ల ఏంటంటే ఒక 2 నిమిషాలైనా కూర్చొని రావడం అనేటువంటి చేయాలి. కూర్చొని అక్కడ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అక్కడికి వెళ్తారు, ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్తారు, కూర్చొని బయట జరిగేటువంటి లౌకిక సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటారు అక్కడ. అలా చేయకూడదు. ఆఫీస్లో నీకు తెలుసు అలా జరిగింది, మా ఇంటి పక్కన ఇలా, ఈ ముచ్చట్లు చేయకూడదు.
ముచ్చట్లేస్తూ ఉంటారు.
అక్కడికి వెళ్ళిన పర్పస్ ఏమిటి, అక్కడ కూర్చొని మనం చేయాల్సింది ఏమిటి, అది చేయాలి. మీరు పార్క్కి వెళ్ళి మాట్లాడుకోండి అంత కావాలంటే. అక్కడ ఆ ఎనర్జీ, మీరు ఏ ఎనర్జీ కోసం వెళ్ళారో ఆ ఎనర్జీని పూర్తిగా మీరు తీసుకోవాలి కదా. అక్కడికి వెళ్ళి చక్కగా ధ్యానం చేసుకుని ఆ నామస్మరణ చేసుకుంటే మీకుండే నెగటివ్ ఎనర్జీ పోతుంది అక్కడ. అది
అదేవిధంగా గురూజీ, సాధారణంగా మనం కొబ్బరికాయ తీసుకొని ఉంటాం. ఎప్పుడైనా దేవుడి ముందు కొట్టినప్పుడు వెనక భాగాన్ని తీసుకోవాలా లేదా పీక ఉంటుంది కదా కొబ్బరికాయకి, ఆ భాగాన్ని తీసుకోవాలా?
పీచు.
కొంతమంది తీసేసి పక్కన పెట్టేస్తారు.
అవునమ్మా,
అలా కొబ్బరికాయని ఎలా కొట్టుకోవాలి? ఏ భాగాన్ని మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలి గురూజీ?
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, స్త్రీలు కొబ్బరికాయ కొట్టకూడదు, ఆడవారు కొట్టకూడదు, పురుషుడే కొబ్బరికాయ కొట్టాలని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే నిమ్మకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయ మూడు ఉంటాయి కదా. ఒక నిమ్మకాయ కట్ చేసి పెట్టామనుకోండి, ఒక కోడి కోసిన దాంతో సమానం, ఒక కోడిని బలిచ్చిన దాంతో సమానం ఒక నిమ్మకాయ ఇచ్చారంటే అమ్మవారికి. ఒక కొబ్బరికాయ కొట్టారంటే ఒక మేక పోతుని బలిచ్చినంత సమానం.
ఆడవారు.
ఆడవారని కాదు, ఎవరైనా ఇచ్చారంటే. ఒక గుమ్మడికాయ కొట్టారంటే ఒక దున్నపోతుని బలిచ్చినంత సమానం. అంటే అంత శక్తి ఉంటుంది గుమ్మడికాయలో. ఇంకోటి ఏంటి, వాటికి ప్రాణశక్తి ఉంటుంది. కొట్టినప్పుడు ఒక వైబ్రేషన్ వస్తుంది. స్త్రీ యొక్క శరీరం చాలా సున్నితంగా ఉంటుంది, పురుషుడి శరీరంలా కాదు.
అవును.
హార్మోనియల్ ఇన్బ్యాలెన్సెస్ అంటారు వాళ్ళకి, అందుకే చూడండి, అవునా?
అవును.
అందుకే ఈ సున్నితమైనటువంటి తత్వం వీళ్ళకి కాబట్టి వీళ్ళు కొబ్బరికాయ కొట్టకూడదు, పురుషుడి చేత కొట్టించాలి, భర్త చేత, తమ్ముడు అన్నో ఎవరో ఉంటారు కదా ఇంట్లో, తండ్రో, వారితో కొట్టించాలి ఎప్పుడైనా కొబ్బరికాయ.
అవును.
అందుకని వీళ్ళని కొట్టొద్దని చెప్తారు. అయితే ఇక్కడ దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏ పాటైనా తీసుకోవచ్చు, ఈ పాటే తీసుకోవాలి, ఈ పాట తీసుకోకూడదు అనేటువంటిది ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. భగవంతుడికి ఫస్ట్ సమర్పిస్తున్నాము, వచ్చిన దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తున్నాము, అంతేగాని ముందు భాగం తీసుకుంటే నాకు ఇదేమో, వెనక భాగం తీసుకుంటే ఇదేమో అనేటువంటిది ఏం లేదు.
అంటే 3 కళ్ళు ఉంటాయి కదా అని.
అట్లా ఏమి ఉండదమ్మా, ఏం కాదు.
అదేవిధంగా కొంతమంది వెనక పీచును కూడా తీసేసి దేవుడి ముందు పెడుతూ ఉంటారు.
కొంతమంది అలాగంటే పీచు తీసేస్తారు, పీచు ఉండకూడదని అట్లా చేస్తుంటారు. దానికి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఎప్పుడు కూడా భక్తిగా పెట్టడమే ముఖ్యం మీకు అక్కడ. అంటే అసలైనటువంటి విషయాన్ని వదిలేసి ఈ పీచు తీయాలా వద్దా, బొట్టు పెట్టాలా వద్దా, ఇటు ఇటు ఇలా పెట్టాలా, లేకపోతే అటువైపు తిప్పి పెట్టాలా, ఇటువైపు తిప్పి పెట్టాలా, ఇలాంటివన్నీ అంటే అనవసరమైనవి ఎక్కువైపోయాయి క్వశ్చన్ వీళ్ళు జనాల ఆలోచనలు. అది
దేవుడి యొక్క భక్తి మన మీద ఉండాలి, ఇంకా ఎట్లయినా మన కోరికలు నెరవేరాలి అన్న థాట్తో ఎటు పెట్టాలి అన్న దీపాన్ని కూడా ఏ విధంగా పెట్టాలి అన్నది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది.
3 ఒత్తులు వేసి పెట్టాలమ్మా, 3 ఒత్తులు వేసి పెట్టాలి. 3 ఒత్తులతోనే ఎప్పుడు దీపాన్ని వెలిగించాలి, గుర్తుపెట్టుకోండి.
బ్రహ్మ విష్ణు రుద్ర రూపాలుగా భావిస్తూ దీపాన్ని వెలిగించాలి.
3 ఒత్తులు కలిపి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి ఎప్పుడు కూడా.
అదేవిధంగా గురూజీ, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఏదైతే నిమ్మకాయ, గుమ్మడికాయ, కొబ్బరికాయ ఈ ముగ్గురు గురించి సాధారణంగా దేవతలకు మనము మేకపోతుల్ని కానీ కోళ్ళను కానీ బలిస్తూ ఉంటాము. అలా నిజంగానే బలించాలా? నిజంగానే అమ్మవారు ఈ బలిదానాలను కోరుకుంటుందా?
శాస్త్రంలో కలియుగంలో బలి నిషిద్ధం అని చెప్పబడింది. అసలు ఇవ్వకూడదు బలి. వాటి ప్లేస్లో వీటిని పెట్టారు, నిమ్మకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయ.
కొబ్బరికాయ, గుమ్మడికాయ.
అంటే ఏమిటంటే కొబ్బరికాయ మనం కొట్టామనుకోండి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఒకటి, మన అహం ఏదైతే ఉందో మనం దాన్ని సమర్పిస్తున్నట్టు కొబ్బరికాయ కొట్టడం వల్ల. రెండవది, కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఏం చేస్తుంది, దాన్ని ప్రసాదంగా తీసుకుంటాం. కొబ్బరి తింటే ఎంత లాభం తెలుసా మీకు? చాలా బెనిఫిట్స్ ఉంటాయి కొబ్బరి తినడం వల్ల. అందుకని ఆ కొబ్బరికాయని పెట్టడానికి కూడా కారణం ఉంది. నిమ్మకాయ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, గుమ్మడికాయ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి తెలుసా మీకు? ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే పోతుంది గుమ్మడికాయ జ్యూస్ కానీ తాగితే.
కొంచెం అందుకని ఇలా పెట్టారంటారు.
ఇలా పెట్టారు ప్రత్యేకంగా.
అదేవిధంగా దేవాలయానికి వెళ్ళిన తర్వాత మనం బొట్టును పెట్టుకుంటూ ఉంటుంటాం.
అవును,
అలా నిజంగానే అంటే పూజారుల చేత మనం బొట్టును పెట్టించుకోవాలా? సాధారణంగా మనం పెట్టుకున్నా పర్వాలేదా?
పురోహితుడితోనైనా పెట్టించుకోవచ్చు, మనమైనా బొట్టు పెట్టుకోవచ్చు అమ్మా. వారితోనే పెట్టించుకోవాలి, మనం పెట్టుకుంటే దోషము అనేటువంటిది ఏమీ లేదు. అనవసరంగా భయపడతారు చాలామంది, అలా ఏమీ ఉండదు. మన బొట్టు ఇంట్లో పెట్టుకోవట్లేదా మనం? బొట్టు పెట్టుకోవడం మనం పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళతో పెట్టించాలని అంటే నియమ నిబంధనలు ఏమీ లేవు. దాని గురించి అసలు ఆలోచన కూడా అనవసరం.
అదేవిధంగా గురూజీ, దేవాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఏదైతే ఆ కొబ్బరికాయ ఇచ్చినా లేకపోతే దాంతో పాటుగా కొన్ని పూలు కానీ కుంకుమ కానీ మన చేతికి ఇస్తూ ఉంటారు. కొంతమంది కుంకుమ పెట్టుకోగానే మిగిలిన కుంకుమని ఇలా ఇలా అనడమో లేకపోతే ఎక్కడో పక్కన పెట్టేయడమో జరుగుతుంది. అలా నిజంగానే అసలు పక్కన పెట్టేయొచ్చా కుంకుమని? ఆ కుంకుమతో మనం మన ఇంటికి తీసుకెళ్ళి ఏ విధమైన పనులు చేసుకోవచ్చు?
ఒకటేనమ్మా, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో వాడే కుంకుమకి ఆలయంలో భగవత్ సన్నిధి నుంచి వచ్చిన కుంకుమకి శక్తిలో చాలా ఎక్కువ ఉంటుంది. భగవత్ సన్నిధి నుంచి మనకు వచ్చిన కుంకుమకి. ఇంకా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ లోపల నుంచి వచ్చిన కుంకుమ ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది దానిలో. అలాంటప్పుడు చాలా శ్రద్ధగా దాన్ని మీరు ఒక పేపర్లో చక్కగా దాన్ని కలుపుకొని ఒక మూటలాగా ఒక చిన్న ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకొని దాచుకొని ఇంటికి వెళ్ళి మీ కుంకుమ ఉంటుంది కదా, దాంట్లో కలపాలి దీన్ని తీసుకెళ్ళి. అప్పుడు ఈ కుంకుమ కూడా మిగిలిన ఇంత కుంకుమ కూడా ఆ కుంకుమగా మారుతుంది.
అదేవిధంగా ఇంటికి వెళ్ళిన తర్వాత చాలామంది మహిళలు సందర్భం లేకోకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఆ కుంకుమని ధరిస్తూ ఉంటారు. సో నుదుటను పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదా వేరే వాళ్ళు బయట వాళ్ళకి ఎవరికి ఆ కుంకుమని అందించాలి?
ఒకటేనమ్మా, ఏం లేదు. ఇప్పుడు సందర్భం లేకుండా అంటే మీరు మాట్లాడే దీంట్లో డేట్ వచ్చినప్పుడు మెన్ష్యూర్ సమయం ఉన్నప్పుడు అని మీరు అంటున్నారు.
టైంలో.
అప్పుడు దేవతా సంబంధించినవేవి ముట్టుకోకపోవడమే మంచిది.
ఓకే, దానివల్ల సర్పదోషాలు ఏర్పడతాయి.
అవును.
దేవతా సంబంధించిన దాంట్లో వంట కూడా వండకూడదు, గుర్తుపెట్టుకోండి. వంట వండడం వల్ల కూడా సర్పదోషం ఏర్పడుతుంది ఆ సమయంలో. కాబట్టి ఆ సమయంలో వంట దగ్గరికి వెళ్తే స్త్రీకి అనారోగ్యం పెరుగుతుంది, అనారోగ్యాలు జరుగుతాయని శాస్త్రంలో మన వాళ్ళు ఆ 3 రోజులు లేదా 5 రోజులు రెస్ట్ ఇవ్వమని చెప్పింది శాస్త్రం. చక్కగా ఆ రోజుల్లో రెస్ట్ ఇస్తే 2 విషయాలు జరుగుతాయి. ఒకటి, స్త్రీకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. రెండవది, ఈ పురుషుడికి తెలుస్తుంది, ఓహో ఇంత కష్టమా వంట వండాలంటే, కూర వండాలంటే ఇంత కష్టమా, అసలు అందులో కరెక్ట్గా పడుతుందో లేదో తెలియాలంటే ఇంత కష్టమా, ఈ కూరగాయలు కోయడం ఎంత కష్టమా, ఈ వంట వండడం ఇంత కష్టమా, ఇంతసేపు నిలబడాలని వాల్యూ తెలిసి అవతల వాళ్ళు మనం గౌరవిస్తాం. ఇప్పుడు చూడండి, కొంతమందికి తండ్రి అన్నీ తెచ్చిపెట్టినంతకాలం తెలియదు. తండ్రి ఎప్పుడో ఏదో అనారోగ్య పాలయ్యో లేకపోతే ఏదో వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి ఆ ఇల్లుని చూసుకోవాల్సిన బాధ్యత వస్తుంది.
బాధ్యత విలువ తెలుస్తుంది.
అప్పుడు తెలుస్తుంది, అమ్మో ఏమిట్రా నాయన ఇన్ని డబ్బులు సంపాదించాలంటే ఇంత కష్టమా,
మా నాన్న ఇంత మేనేజ్ చేస్తున్నాడా,
ఇంత మేనేజ్ చేస్తున్నాడు, రెంట్ కడుతున్నాడు, మాకు చదువులు ఇన్ని చూసుకుంటున్నాడా అని అప్పుడు అర్థమవుతుంది.
అవును.
అలా ఏంటంటే స్త్రీ యొక్క విలువ తెలియడం కోసం అదొకటి ఉపయోగపడుతుంది. రెండవది, స్త్రీకి ఆ సమయంలో ఎక్కువసేపు నిలబడడం, వేడి దగ్గర నిలబడడం ఇలాంటివి చేయకూడదు పొరపాటున కూడా. అందుకని చక్కగా రెస్ట్ ఇవ్వాలి ఆ 3 రోజులు. ఆ సమయంలో ఈ దేవతా సంబంధించినవి ధరించకుండా ఉంటూ నార్మల్గా పెట్టుకునేవి పెట్టుకోవాలి.
గురూజీ గారు, ఇప్పుడు మీరు చెప్పిన విధానం ప్రకారం ఆ 3 రోజులు ఆడవారు అక్కడ వంటగదిలో కానీ పూజా గదిలో కానీ వెళ్ళకూడదు అంటున్నారు.
వెళ్ళకూడదు, వెళ్ళకూడదు.
సాధారణంగా పూజా గది అని అంటే అది మేము వెళ్ళకుండా ఉండే పరిస్థితులు ఉంటాయి. కానీ వంటగదిలోకి అంటే వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అట్లా వెళ్ళినప్పుడు ఇదేదైతే సర్పదోషం ఉంటుంది అంటున్నారు కదా, ఇప్పుడు చాలా మంది తెలియక మేబీ ఇప్పటి నుంచి చేయని వాళ్ళు ఉండుండొచ్చు. కానీ ఇప్పటి వరకు జరిగిన ఏదైతే దోషాలలో సర్పదోషం ఒకవేళ వాళ్ళకి వచ్చింది అంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి?
ఒకటేనమ్మా, రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు చుట్టూ మన కింద సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటుంది. అక్కడ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ నాగప్రతిష్ఠ చేసిన వాటి మీద పసుపు, కుంకుమ, గంధం కలిపినటువంటి నీటితో అభిషేకం చేసినట్లయితే కూడా సర్పదోషం పోతుంది. ఒకటి అగ్నిసూక్త పారాయణము అంటారు. అగ్నిసూక్తాన్ని వినడం ద్వారా సర్పదోషం పోతుంది. స్కందోపాసన అంటారు, అంటే స్కందుణ్ణి స్మరించడం ద్వారా సర్పదోషం పోతుంది. అదేవిధంగా గరుడ పురాణం వినడం ద్వారా సర్పదోషం పోతుంది. మరియు రామాయణంలో గరుత్మంతుడు వచ్చి లక్ష్మణుడికి సర్ప ప్రయోగం ద్వారా, నాగ ప్రయోగం ద్వారా, నాగపాశాన్ని వదిలి ప్రయోగం ద్వారా మన మేఘనాథుడు నాగాస్త్రం వదలడం ద్వారా ఆయన మూర్చపోతాడు. అప్పుడు గరుత్మంతుడు వచ్చి ఆ సర్పాలను మొత్తం తొలగిస్తాడు. ఆ ఘట్టాన్ని తలుచుకున్నా కూడా సర్పదోషం పోతుంది. అది లేదు బాగా తీవ్రంగా ఉంది ఎవరికైనా నాగప్రతిష్ఠ చేసుకుంటే ఇంకా అది క్లియర్ అవ్వడం జరుగుతుంది.
వాళ్ళ ఇంట్లోనే సార్?
వాళ్ళ ఇంట్లో ప్రతిష్ఠ చేయరు, ఆలయంలో చేస్తారు.
సో దేవాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ నాగప్రతిష్ఠ చేస్తే కనుక నాగదోషం వెళ్ళిపోతుంది.
చేయాలి, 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 పోతుంది.
చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు గురుజీ, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.